లక్ష్మీదేవి మన inttloki అడుగుపెట్టి మన సంపదను పెంచి మన ఐశ్వర్యాన్ని పెంచి మన ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపించే సమయంలో కొన్ని సంకేతాలను పంపిస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి తను inttloki అడుగుపెట్టే సమయంలో కొన్ని అదృష్టకరమైనటువంటి సంకేతాలను పంపిస్తూ ఉంటుంది. మరి ఆ sankethalu ఏంటో ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. లక్ష్మీదేవి చంచలమైనది అని మనం నమ్ముతూ ఉంటాము, కానీ అది నిజం కాదు. లక్ష్మీదేవి స్థిర నివాసి. కానీ లక్ష్మీదేవిని నిలుపుకునే పద్ధతి అనేది మనలో ఉండాలి. అమ్మవారు స్థిరంగా మన ఇంట్లోనే కొలువై ఉండాలి అంటే మనం ఖచ్చితంగా పాటించవలసిన నియ నియమాలు అనేవి కొన్ని ఉంటాయి. అవి ఏంటి అంటే, ఒకటి, ఇల్లుని ఎప్పుడూ శుచిగా, శుభ్రంగా, సువాసన భరితంగా ఉంచుకోవాలి. అది కూడా మనం ఎప్పుడు పడితే అప్పుడు తినడం, ఎప్పుడు పడితే అప్పుడు పడుకోవడం, ఎప్పుడు పడితే అప్పుడు పూజలు చేయడం కాకుండా ప్రతిదానికి ఒక టైం అనేది ఉంటుంది. మనం పూజ చేసే సమయం అనేది ఉదయం ఏడు నుండి తొమ్మిది లోపు మాత్రమే పూజను ముగించుకోవాలి. ఆ సమయంలో పూజను ముగించుకుంటే గనక మనకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలానే మనం మధ్యాహ్నం ఎప్పుడు పడితే అప్పుడు పడుకోకూడదు. ముఖ్యంగా సాయంకాలం సంధ్యా సమయం అంటే సూర్యుడు అస్తమించిన తరువాత ఏ స్త్రీ అయితే ఇంట్లో నిద్రిస్తుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. అలానే ఏ ఇంట్లో అయితే నీతి నిజాయితీగా ఉంటారో, ఏ ఇంట్లో అయితే అబద్ధాలు ఆడకుండా గొడవలు పదే పదే పడకుండా ఉంటారో, ఏ ఇంట్లో అయితే ఆడ ఆడపిల్ల ప్రతిసారి అంటే ప్రతి క్షణం కూడా నవ్వుతూ ఆనందంగా సంపూర్ణమైనటువంటి జీవితాన్ని గడుపుతుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నిలవడానికి, స్థిర నివాసం చేయడానికి ఇష్టపడుతుంది. ఇక లక్ష్మీదేవి మన inttloki అడుగు పెట్టబోయే ముందు మనకు కనిపించే కొన్ని sankethalu ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అలానే మన ఇంట్లో ఆర్థిక స్థితి అనేది ఎప్పుడూ బాగుండాలి అంటే ఏక నారికేల కొబ్బరికాయని ఒకటి తీసుకొని మన పూజ గదిలో ఎల్లప్పుడూ ఉంచుకోవాలి. దానికి పసుపు కుంకుమను పెట్టి పూజ గదిలో ఎప్పుడూ ఉంచుకోవాలి. అలా ఉండడం వల్ల సిరి సంపదలకు లోటు ఉండదు, ధనాకర్షణ అనేది జరుగుతుంది. రావాల్సినటువంటి అప్పు కానీ లేదా డబ్బులు కానీ అవి వచ్చి తీరుతాయి. అలానే ఎక్కడైనా ఆగిపోయినటువంటి డబ్బు కానీ ఏవైనా ఆగిపోయినటువంటి పనులు కానీ సకాలంలో నెరవేరుతాయి. ఇక లక్ష్మీదేవిని రాకను గమనించడం ఎలా అంటే, మనం పూజ చేసే సమయంలో కొబ్బరికాయను కొట్టినప్పుడు ఆ కొబ్బరికాయలో పువ్వు వస్తే గనక ఖచ్చితంగా లక్ష్మీదేవి అతి త్వరలో వస్తుంది అని అర్థం. అదేవిధంగా పూజ చేసే సమయంలో పూజను పూజకు పెట్టినటువంటి పండ్లు కానీ పువ్వులు కానీ కింద పడిపోతూ ఉంటే ఆ పండ్లను మనం స్వీకరించాలి, మహాప్రసాదంగా భావించాలి. అలానే పువ్వు కానీ పూజ చేసే సమయంలో కింద పడితే ఆ పువ్వుని ఆడవాళ్ళు తలలో పెట్టుకోవాలి. అలా పూజ సమయంలో పడిపోయినటువంటి పూలు పండ్లు మనకు లక్ష్మీదేవి రాకను గమనిస్తూ ఉంటాయి. అంతేకాకుండా మంగళవారం కానీ శుక్రవారం కానీ కోతి మన ఇంటిపైన కానీ మన ఇంటి ముందుకు కానీ వచ్చినట్టు అయితే మన inttloki లక్ష్మీదేవి అతి త్వరగా అడుగు పెట్టబోతుంది అని గమనించాలి. ఆ సమయంలో కోతికి ఏదైనా ఆహారాన్ని వెయ్యాలి. అంటే అరటి పండ్లను ఆహారంగా వేస్తే ఇంకా మంచిది. కోతికి అరటి పండ్లు అంటే చాలా ఇష్టం. అలానే మనం పూజ సమయంలో కానీ లేదా ఎప్పుడైనా కుంకుమను నుదుటిన ధరించే సమయంలో కానీ పొరపాటున ఒక్కోసారి కుంకుమ చేజారి కింద పడిపోతూ ఉంటుంది. అలా కుంకుమ కానీ కింద పడిపోతే అప్పుడు లక్ష్మీదేవి ఆగమనాన్ని మనం గమనించాలి. అంటే లక్ష్మీదేవి అతి త్వరలో మన inttloki అడుగు పెడుతుంది అని గుర్తుంచుకోవాలి. అలా పదే పదే పడితే మాత్రం కొంత అశుభకరమైనటువంటి విషయం అని చెప్పుకోవచ్చు. కానీ ఎప్పుడో ఒకసారి పొరపాటున మనం కుంకుమను ధరించే సమయంలో ఆ కుంకుమ చేజారి నేలన పడితే లక్ష్మీదేవి వస్తుంది అతి త్వరలో మన inttloki అని గుర్తుంచుకోవాలి. ఇక కాకి ఏదైనా వస్తువుని కానీ ఆహారాన్ని కానీ పట్టుకొని పోతూ పోతూ మన మన దగ్గర పడేస్తే గనక ఇక లక్ష్మీదేవి మన inttloki అతి త్వరగా వస్తుంది అని గుర్తుంచుకోవాలి. లక్ష్మీదేవి రాకను సూచిస్తుంది. అంతేకాకుండా కాకులు ఎప్పుడు ఎక్కడ కనిపించినా సరే మనకు వీలైనంత తోచినంత ఆహారాన్ని వెయ్యాలి. కేవలం కాకులకే కాకుండా మూగజీవులకి, పక్షులకి ఎప్పుడైనా ఆహారాన్ని, నీటిని మనం అందుబాటులో ఉంచాలి. అలా చేయడం వల్ల మనకు లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది, మనల్ని ధనవంతులను చేస్తుంది. మూగజీవులకు ఆహారంగా వేయడం కానీ, పక్షులకి నీటిని నీటిని అందుబాటులో ఉంచడం కానీ చేస్తే మన inttloki లక్ష్మీదేవి తప్పకుండా అడుగు పెడుతుంది అని శాస్త్రం చెబుతుంది. మూగజీవులకి ఆహారాన్ని వేస్తే వచ్చే పుణ్య ఫలితం అనేది అది మామూలు స్థాయిలో ఉండదు అని మన శాస్త్రంలో స్పష్టంగా తెలుపబడినది. కాబట్టి కాకులు ఎప్పుడు ఎక్కడ కనిపించినా వాటికి ఆహారంగా ఏదైనా ఆహారాన్ని వెయ్యాలి. అదేవిధంగా మనం ఎప్పుడైనా సరే పువ్వులను పూజకు పెట్టినప్పుడు ఆ పువ్వులు అనేవి మనం సాయంకాలాన తీసివేయాలి. అంటే ఉజ ఉదయం పూజకి వాడిన పువ్వులను సాయంత్రం ఆ పువ్వులను తీసివేసి దీపారాధన చేయాలి. అలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం పూర్తిగా కలుగుతుంది. కాబట్టి ఇలాంటి సంకేతాలు మనకి కనిపిస్తే గనక లక్ష్మీదేవి మన ఇంట్లోకి తొందరగా వస్తుంది అని గుర్తుంచుకోవాలి. ఎప్పుడూ ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పగిలిపోయినటువంటి వస్తువులను, విరిగిపోయినటువంటి వస్తువులను వాడకూడదు. అంతేకాకుండా మన ఇంట్లో ఒకేసారి డస్ట్బిన్ విరిగిపోవడం, చీపిరి పాడైపోవటం, కొన్ని వస్తువులు పాడైపోవటం అనేవి అవి మన ఇంట్లో నుండి శనీశ్వరుడు బయటికి వెళ్ళిపోతున్నాడు అని గ్రహించాలి. ఆ సమయంలో ఆ విరిగిపోయినటువంటి వస్తువులు, పగిలిపోయినటువంటి వస్తువులు, పాడైపోయినటువంటి వస్తువులను మనం ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో ఉంచుకోకూడదు. వాటిని వెంటనే తీసి బయట పడవేయాలి. అలా చేస్తే శనీశ్వరుని బాధలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది. అమ్మవారు ఇంట్లోకి అడుగుపెట్టి మనల్ని ధనవంతులను చేస్తారు. ఇక ఎప్పుడైనా పగిలిపోయినవి, పాడైపోయినవి ఉంచకూడదు. ఇల్లుని ఎప్పుడూ సువాసన భరితంగా ఉంచాలి, నీటిగా ఉంచాలి. లక్ష్మీదేవికి శుచి శుభ్రత అంటే చాలా చాలా ఇష్టం. అందుకే ఎక్కడైతే శుభ్రత ఉంటుందో, ఎక్కడైతే మంచి సువాసన ఉంటుందో, ఎక్కడైతే నీతి నిజాయితీ ఆనందాలు ఉంటాయో ఆ ఇంట్లో అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చుంటారు. వారు చేసే పనులను బట్టి ఉంటుంది. ఇల్లు ఎంత చిన్నదిగా ఆ ఇంట్లో ఉండే మనుషుల యొక్క మనసులు పెద్దవిగా ఉండాలి. ఏ జంట అయితే ఎప్పుడూ నవ్వుతూ ఆనందంగా ఇంట్లో ఉంటారో, గొడవలు లేకుండా ఉంటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వెళ్ళి స్థిర నివాసం చేయడానికి ఇష్టపడుతుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ విధమైనటువంటి సంకేతాలు మీకు కనిపిస్తే లక్ష్మీదేవి అతి త్వరలో మీ ఇంట్లోకి వచ్చి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది అని గుర్తుంచుకోవాలి. ఇక ఈ సంకేతాలు మీకు కనిపించిన తరువాత అనునిత్యం కూడా లక్ష్మీదేవి స్తోత్రాన్ని పఠిస్తూ అమ్మవారికి ఇష్టమైనటువంటి ఆవు నెయ్యి దీపాన్ని వెలిగిస్తూ, సంధ్యాదీపాన్ని వెలిగిస్తూ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉండండి. ఖచ్చితంగా మీ ఇంట్లో సంపద నిలుస్తుంది.